నమస్తే వెల్కమ్ టు టార్ ఛానల్ నేను కుప్ప పద్మిని ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ నియమరాలు లక్ష్మీ లక్ష్మి నరసింహ స్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు అంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క నమస్తే పద్మిని అక్క చక్కగా రెడీ అయ్యారు అక్క వెరీ బ్యూటిఫుల్ థ్యాంక్ యూ గుట్ట చెట్లన్న జాకెట్ వేసి వేసుకోలేదు పద్మిని వాళ్ళు వేసుకునే పర్లేదు వెతికి వెతికి వేద్దాం వెదా కొన్ని వాషింగ్ కి వెళ్ళయి వస్తాయి పట్టు చీర గురించి కూడా చెప్పాలి పద్మిని పట్టు చీర పట్టుచీరల చందమావా చెప్పండి ఈ పట్టు చీరలన్నీ కూడా ఒక టూ త్రీ ఇయర్స్ బిఫోర్ నుంచి నేను గ్యాదర్ చేసుకుంటున్నాను అనమాట ఒకటి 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 అయితే ప్రధానంగా ఫస్ట్ ఈ రెడ్ కలర్ శారీ ఇది నేను ఒకసారి త్రీ ఇయర్స్ బిఫోర్ అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్ళినప్పుడు దర్శనం అయిపోయింది దర్శనం అయిపోయి వచ్చేస్తుంటే ఏమంటే చీర కట్టిస్తారా అమ్మవారికి అసలు ఎవరైనా భక్తులు ఇచ్చినప్పుడు అని చెప్పి అడగడం జరిగింది అడిగితే కట్టిస్తాం కానీ ఖచ్చితంగా కంచిపట్టు చీర అంటే ప్రధానంగా పట్టు అనేది ఉండాలి ఉండాలి అవి ఉండాలి ప్యూర్ పట్టు చీర అయితే కట్టిస్తామమ్మ ఇమిటేషన్ సారీస్ అట్లాంటివి కట్టించము అమ్మవారికి అని చెప్పారనమాట అంటే అవునా అంటే పట్టు చీర అంటే మీరు కనీసం ఒక పదివేల దాన్ని తీసుకోవాలి లేకపోతే కట్టరు అని చెప్పారనమాట అట్లా నేను ఈ చీర చాలా జాగ్రత్తగా ఒక రెండు నెలలు పోగేసుకొని డబ్బులు ఈ చీర కొని నేను కట్టించడానికి అమ్మవారికి ఇచ్చాను అనమాట ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమన్నారు ఇది రిటర్న్ తీసుకుంటారా అని అడిగారు ఎప్పుడు కట్టింగ్ అని అడిగారు ఫస్ట్ నాకు చాలా సంభ్రమాశ్చర్యానికి లోనయ నిజంగా ఏంటి మేము ఎప్పుడు చెప్తే అప్పుడు కట్టిస్తారా మీరు అంటే అవును అని అంటే సరే అని ఇంట్లో వాళ్ళ పుట్టినరోజు నాడు కట్టివ్వండి అని చెప్పి చెప్పాము డేట్ అది చెప్పాము తర్వాత మీరు తీసుకుంటారా ఈ చీర వాపస్ తీసుకుంటారా అంటే తీసుకుంటామండి తీసుకుంటే మీరు పదివేలు పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళకి ఒక అమౌంట్ ఉంటుంది అనమాట అమ్మవారికి కట్టించిన తర్వాత మళ్ళీ మనం ఇంత అమౌంట్ పే చేస్తే మన చీర మనకి రిటర్న్ చేస్తాం సరేనండి అని అప్పుడు నేను అనుకున్నాను అమ్మవారికి మనం ఏం చేస్తున్నాము మనం ఏదో ఒకటి చేయాలి అమ్మకి అందులో చాలా స్ట్రగుల్స్లో నుంచి బయటపడిన రోజులు అనమాట ఏదైనా చెయ్యాలి అమ్మవారికి అని చెప్పి అమ్మ చీర కట్టుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది అది కూడా ఈ ఇట్లాంటి ప్రొఫెషన్లో నేను ఉన్నాను కాబట్టి అమ్మవారి చీర నాకు ఇంటికి రావడం అనేది మహాప్రసాదంగా నేను భావించాను అట్లాగే నీకు ఇంకా ఇంకొక టూ శారీస్ తీసుకుని వస్తాను దాని కథ కూడా ఉంది తొందరలోనే చెప్తాను ప్రతి పట్టు చీరకి నేను కట్టుకున్న ప్రతి పట్టు చీరకి ఒక కథ ఉంటుంది అనమాట అది ఎందుకు కొన్నాను అది అమ్మవారికి ఎట్లా నేను సమర్పించుకున్నాను ఎట్లా నేను తీసుకున్నాను అని చెప్పి ఇది నేను ఎక్కడా కూడా అమ్మవారికి కట్టుకుంది నేను కట్టుకోవచ్చా కట్టుకోకూడదా అనేది కూడా నేను ఎక్కడ ఆలోచించలేదు ఎందుకు అని అంటే మన అమ్మ కట్టుకునే చీరలు మనం దాచుకొని మనం తీసుకోమంట తీసుకుంటాం అంతే కదా అంత బాగుంటుందో ఫీలింగే ఫీలింగ్ చాలా మీ నాన్నగారికి చాలా చాలా ఇష్టం కదా మీరు చక్కగా పట్టి చీరలు కట్టుకోవడం మా నాన్నగారికి చాలా ఇష్టం కూడా ఎప్పుడు పట్టు చీరలు కట్టుకోవడం ఇష్టం మీరు అప్పుడప్పుడు కాటన్ చీరలు కట్టుకొని వస్తే నేనే ఇన్సిస్ట్ చేస్తా మీరు ఈ కాటన్ చీల్ కట్టుకుని ప్రోగ్రామ్ చేయొద్దాను ఏంటి పద్మిని ప్రతిసారి అంటే లేదు నాన్నగారికి ఇష్టం కదా వేర్ ఎవర్ హీఈ హీల్ బీ హ్యాపీ అని నేను చాలాసార్లు చెప్పాను చెప్పానా లేదా చెప్పాను అండ్ ఇంకొకటి నేనేమి ఈ ప్రొఫెషన్లోకి వచ్చాకే నేను కొనుక్కుంటున్నాను అని మాత్రం మీరు అనుకోవద్దు ఎందుకంటే మా నాన్నగారు సౌదీలో జాబ్ చేసేవారు ఆయన పెద్ద సాబిక్ డాట్ కామ్ అని చెప్పి చాలా పెద్ద కంపెనీలో చేసేవారు మా నాన్నగారు అంత పెద్ద కంపెనీలో చేస్తూ కూడా ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ అంటే ఆయన గురించి చెప్పడం అనేది చాలా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతా గురు శుక్రవారాలు ఆయనకి సెలవని చెప్పి ఎక్కడ కూడా టైం వేస్ట్ చేయకూడదు అని చెప్పి తెలిసిన వాళ్ళ దగ్గర ఈ బట్టల షాపులు ఉంటాయి కదా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అకౌంట్స్ రాయడము లేదు అంటే కనుక బట్టలు కూడా మడత పెట్టేవారట అక్కడ వాళ్ళ అకౌంట్స్ ఏం లేవు సార్ అని అంటే బట్టలు మడత పెట్టేస్తారు ఎందుకంటే అక్కడ శుక్రవారాలు సెలవలు కదా వేరే ఇతర మతస్థులు రారు అట్లా ఫ్రెండ్స్ లాగా అనమాట ఫ్రెండ్స్ లాగా చేసేవాళ్ళు కానీ అక్కడ వాళ్ళు ఆ గురు శుక్రవారాలు వచ్చినందుకు ఆయనకు పే చేసేవారు అలా పనిచేసేవారు ఎందుకంటే మీకు నేను దూరంగా ఉంటున్నాను కదా సెవెంతి నాకు టైం పాస్ అవ్వాలి అండ్ మీ నేను నా తో క్వాలిటీ ఆఫ్ టైం ఇవ్వాలి మీకు అంటే నేను నేను మీతో నేను స్పెండ్ చేయలేకపోతున్నా దానికి మిమ్మల్ని ఎలా అయినా సరే అది మీకు మళ్ళీ ఏదో ఒక రూపంలో అందివ్వాలి అందివ్వాలి అంటే అది డబ్బు రూపంలోనూ లేకపోతే ఒక చీర కొనియడంలోనూ లేకపోతే మంచి చదువు చదివించడంలోనూ అందించాలి అలా అందించాలి అంటే ఇది నాకు యూజ్ అనిపి ఇది యూస్ఫుల్గా నేను చేయగలుగుతాను ఈ టైం ఇట్లా నేను చేశాను అనిపించింది అని చెప్పి చెప్పేవారన్నమాట అట్లా సో ఎప్పుడు కూడా ఆయన చిన్నప్పటి నుంచి కూడా నావన్నీ కూడా కాస్ట్లీ శారీస్ అంటే నేను ఎప్పుడూ అట్లా ఫీల్ అవ్వలేదు ప్రతిదీ కూడా ఆయన ఇష్టంగా కొనేవారు మా అమ్మగారికి కూడా వచ్చినప్పుడల్లా మైసూర్ పేప్ సారీస్ వచ్చేవి చూడప్పుడు ఇవాళ నీకు డజన్ చీరలు కొంటానే చెట్టి ఈ సారీ వచ్చినప్పుడు డజన్ చీరలే డజన్ చీరలు మైసూర్ పేపే కొన్నారు వెతికి వెతికి కొన్నారు పన్నెండు చీరలు పన్నెండు చీరలు మైసూర్ క్రేప్ అన్ని కొన్నారు అట్లా టూ థౌజండ్ నైంటీ సెవెన్ నైన్టీ ఎయిట్ లో కొన్నారు నైన్టీ సెవెన్ టు నైన్టీ ఎయిట్ అప్పుడు బొమ్మన చందన అని చెప్పి చాలా ఉండేది మనకి అట్లా సో బట్టలు ఖచ్చితంగా గ్రాండ్గా వేసుకోవడము అనేది చిన్నప్పటి నుంచి నాకు అలవాటు ఉంది నేను అలానే ఎవరికైనా పెట్టినా కూడా నేను అలానే గ్రాండ్ గా పెడతాను ఏదో వాళ్ళకి పెడుతున్నాను కదా అని చెప్పి తక్కువగా చేయడం ఇది మీరు పెట్టించేరా పెట్టడం కూడా నేను గ్రాండ్గానే పెడతాను వాళ్ళు ఖచ్చితంగా కట్టుకున్నప్పుడు నేను గుర్తించుకోవాలి అనేటట్టుగానే పెడతాను అట్లా మరి చీరల గురించి బ్లౌజుల గురించి మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది బాధపడకండి అక్క మనం అక్కడ మంచిగా ఫేమస్ అవుతున్నాము సూపర్ ఫేమస్ ఏం బాధపడకండి అలంకరణ గురించి కూడా ఒకసారి చెప్తే అమ్మ పెట్టా పెట్టదు అడక్క తిననియదు దేవుణ్ణి అలంకరించకూడదు మనము మనము అలంకరించుకోకూడదు ఇఫ్ ఐఎమ్ నాట్ రాంగ్ తో ఏదో లిప్స్టిక్ చేసుకుని నాక్కుంటూ పట్టుకోవచ్చు అదే అది అలంకరణ విషయం ఎలా చెప్తారు అక్కడ లక్ష్మీదేవి పూజ చేయాలంటే ఫస్ట్ మనల్ని మనం అలంకరించుకోవాలి అని చెప్తూ ఉంటాను అవును మా బామ్మ నాకు చెప్పింది ఒకసారి ఆ చీర కట్టుకో శ్రవంతి పూజ చేసుకుంటున్నావు కదా అని అంటే కొత్త చీర బాప అనేవాళ్ళమ్మ బామని కొత్త చీర నా బాప సాయంత్రం కట్టుకుంటా అంటే ముందు వరలక్ష్మితం చేసుకున్నావు కదా అమ్మవారి చీర ఉంది కదా ఇంకా అన్ని చీరలు ఉన్నాయి కదా అవి ఏవి ఆ చీరలు ఏవంటే ఉన్నాయి మరి కట్టుకో అది కట్టుకుంటే కుంకుమ అంటుతుందో పసుపు అంటుతుందో అని అనుకోవద్దు శ్రవంతి అది కట్టుకుని పూజ చేయి చక్కగా మళ్ళీ అన్నం తినేటప్పుడు మార్చేసుకో కావాలంటే కానీ పూజ చేసేటప్పుడు చక్కగా నువ్వు వెళ్ళేటప్పుడు ఎలా అయితే రెడీ అవుతావు అలానే చక్కగా రెడీ అయ్యి చక్కగా పూజ చేయి అమ్మవారికి అని చెప్పి చెప్పింది అనమాట అప్పటి నుంచి ఇవన్నీ కూడా నాకు వచ్చిన ఆలోచన అంటే ప్రతీ నెల అమ్మవారికి వరలక్షణతం చేసుకుంటాం కదా ప్రతీ నెల లాస్ట్ టైం కొన్ని చీర కంటే కూడా ఇంకొంచెం ఎక్కువ పెట్టే కొంటాను అనమాట అంటే కొంచెం పెంచాలి అమ్మవారికి అన్నట్టుగా అది తప్పకుండా ఆ చీర నేను దీపావళికి కట్టుకుంటాను దీపావళి రోజు కట్టుకుంటాం ఇప్పుడు చూడు ఇవన్నీ పట్టు చీరలేనా అంటే మీకు వరలక్ష్మి తనకు ఒక చీర అమ్మవారికి కొంటామా మనం కూడా పట్టు చీర కట్టుకుంటామా కట్టుకోవాలనిపిస్తుంది కదా అమ్మవారికి కట్టి మనం పట్టు చీర కట్టుకొని పూజ చేసుకుంటామా చేసుకున్నప్పుడు అక్కడికి రెండు చీరలు అయిపోయినాయా మళ్ళీ ఇక దీపావళికి ఏదో ఒకటి కొనుక్కుంటాం మళ్ళీ సంక్రాంతి కొనుక్కుంటాం సంక్రాంతి పంటకి కొనుక్కుంటు ఉంటాము ఇక్కడ రెడ్డి రాకముందు పడిచేదా ఇప్పుడు ఏం పడిచర కొత్తగా చూడడం ఏం కాదు అంతకు ముందు పద్దెనిమిది ఏళ్ల నుంచి నేను రెడీ అవుతున్నా కొత్తగా రెడీ అవ్వడం ఏం కాదు అదే రెడీ అవుతాం కూడా అది చాలా ఇంకొకటి ఎందుకు చెప్తున్నాను మీకు అని అంటే ఎప్పటికైనా కూడా ఎప్పటికైనా అవతల వాళ్ళని బాధ పెట్టే విధంగా మన కమెంట్ ఉండకూడదు ఎప్పుడైనా మీకు గుర్తుంది గుర్తుంచుకోండి మీకు ఎవరైనా ఎదుటి వాళ్ళు చేసే పని నచ్చకపోతే దాన్ని మీరు అడగండి ఎందుకు మీరు ఈ పని చేస్తున్నారు అని లేదండి ఇప్పుడు నన్ను అడిగారు అనుకో ఈ స్విచ్ వర్డ్స్ వండి మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అని అంటే దాన్ని అథెంటికేషన్ నేను చెప్తా ఇది ఇలా ఉందండి ఇది ఇలా నేను చదువుకున్నానండి ఇది అలా ఆఫ్ అట్రాక్షన్ అని మనకి నేర్పిస్తుందండి అని చెప్పి నేను చక్కగా అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అది మీకు నచ్చితే పాటించండి లేకపోతే వదిలేసేయండి అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడము మీకు ఇక్కడి నుంచే వస్తాయి కదా మీకు మీరు డబ్బులు సంపాదించుకోవడానికే ఉన్నారు కదా లేదు అంటే మీరు వేరే రకంగా ఏదైనా సంపాదించుకోవచ్చు ఇలా సంపాదించుకునే బదులు ఇలాంటివన్నీ మనసుకి ఒక్కసారి చాలా బాధ పెట్టాయి అనుకో ఆ బాధకి అలా బాధ పెట్టినప్పుడు అవతల మనిషికి వచ్చే కన్నీటికి చాలా పెద్ద సమాధానం చెప్పాల్సి ఉంటుంది ఇప్పుడు చాలా బాగుంటుంది క్లాప్స్ క్లాప్స్గా ఉంటుంది క్లాప్స్ కొట్టేటప్పుడు ఎంత సంతోషంగా కొడతామో ఎదుటి వాళ్ళని తిట్టేటప్పుడు మాటలు అనేటప్పుడు కూడా ఆలోచించకుండా అలానే అంటాము అలా అలా ఎవరైనా మనసుకి చాలా బాధపడితే కనుక తప్పకుండా నేచర్ దాన్ని నోట్ చేసుకుంటుంది తప్పకుండా దానికి సమాధానం చెప్పాల్సి వస్తుంది ఆ సమాధానం చెప్పేటప్పుడు భయంకరమైన పరిస్థితులు ఉంటాయి అవన్నీ కూడా నేను చాలా మంది దగ్గర నేను చూశాను చూస్తున్నాను కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాను ఇంకొకళ్ళ మీదేమో డిజైనర్ బ్లౌజెస్ గురించి ఇక్కడికి వచ్చి మేకప్ల గురించి ఎప్పుడు చూసినా రంధ్రాన్వేషణే ఇక గ్రంధ్రాన్వేషణ ఎప్పుడు చేస్తారు చేసిన ఆ గ్రంథాల్లో ఉన్న రంధ్రాలు వెతకడానికే టైం సరిపోదు అది బాబా గారు ఇలా అన్నారు దీన్ని బాబా గారు ఇలా చేశారు నేను గారు అంటున్నాను నాకు ఆయన గౌరవం ఉంది కాబట్టి ఆయన పట్ల వాడు ఇలా చేశాడు వాడు ఇలా మాట్లాడు బాబాగారు అసలు మీకు మీకు తెలియదు అంతే ఆ ప్రేమను అనుభవించడానికి ఎవరికైనా కూడా ఒక హక్కు అనేది ఉండాలి శ్రీపాద శ్రీవల్లభుల చరిత్రలో కూడా బాబా గారి గురించి ఎంత బాగా చెప్తారు పద్మిని ఆయన ఎంత బా చెప్తారో అసలు అయితే ఒకసారి మాత్రం శ్రీపాద శ్రీవల్లభుల చరిత్రలో ఇటు ఈ మధ్య కాలంలో ఇరవై ఏళ్ల క్రితం కదా గ్రంథం బయటకు వచ్చింది అవునా ఇది అప్పుడు నిజంగా రాసి రాసిపెట్టిందా శంకరభట్టు గారు నిజంగానే రాశారా అని నేను అనుకున్నప్పుడు నాకు వెంటనే స్వామి రుజువు చూపించేసారు పద్మిని ఇది అప్పుడు రాసింది అని చెప్పి ఆ అనుభవం నేను చెప్పలేను కానీ నిజంగా అనిపించింది అనమాట స్వామి ఇంత తొందరగా నువ్వు రుజువు చూపించేస్తావా బాబాలే కదా అనుకున్న అలాంటి గ్రంథంలో కూడా సాయిబాబా గారి గురించి ఎంతో ప్రేమతో రాసున్నారనమాట తప్పకుండా ఆయనని దండం పెట్టుకుంటేట ఎలాంటి పాపాలైనా తొలగిపోతాయట బాబా గారిని దండం పెట్టుకుంటే చరిత్రలో రాసుంది బాబా మనకి ఏదైనా కావాలి అంటే శ్రీపాదులు వారిని అడుగుతారట ఇది నా భక్తులకి కావాలి అని అంటే ఏంటి పెద్ద మినిస్టరు నీకు అదేంటి ఒక లెటర్ ఇచ్చినట్టే కదా ఈ పని అవ్వాలి అని అంటే అవునా కాదా అలాంటి అలాంటి బాబా గారు మనకు దొరకడం అనేది చాలా అదృష్టంగా భావించాలి మీకు నచ్చకపోతే వదిలేసేయండి అంతేగాని దూషించి మాత్రం పాపం మూటగట్టుకోవద్దు ఎటువంటి పరిస్థితుల్లోనూ నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది వీళ్ళు లాంగ్ టర్మ్ లో ఎంత బాధపడుతూ ఉంటారా వీళ్ళు అని అనిపిస్తుంది అలాంటి బాధ ఎవ్వరూ పడద్దు అని కూడా నేను అనుకుంటా అందుకనే మంచి కోరే చెప్తున్నాయి ఈ విషయం ఖచ్చితంగా కొన్ని కొన్ని లీలలు బాబాగారి లీలు అవ్వచ్చు అవధూతల లీలలు అర్థం చేసుకోవటం ఒక ఇంత కష్టతరం అవుతుంది కదా ఒక్కొక్కసారి అవి ఆ సాధన మార్గంలో ఉన్న వాళ్ళకు కూడా అది ఏమిటివి అని అర్థం చేసుకోవటానికి టైం పట్టచ్చు ఇప్పుడు అనసూయ నేను మొన్న రామాయణం జనరల్ గా వింటూనే ఉంటాను కదా అనసూయ దేవి దగ్గరికి త్రిమూర్తులు వచ్చి మాకు వడ్డిచ్చు నగ్నం నగ్నంగా వడ్డిచ్చు అది మా పద్ధతి అనేదో చెప్తే అసలు అలా చేయడం ఏమిటి త్రిమూర్తులు అని అనిపిస్తుంది కదా మనకి అసలు ఏమిటి ఈ పద్ధతి ఏమిటి ఒక స్త్రీని నగ్నంగా వచ్చి నువ్వు వడ్డిచ్చు అని ఎవరైనా అంటారా అని అనుకో ప్రకాశించాలి ఆవిడ వైభవం ఆవిడ మంత్రశక్తి ప్రకాశించాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఆ లీల చేశారు తప్ప నిజంగా